Hi, welcome to S R Media. Hyper Aadi గత ఎన్నికల్లో మాజీ మంత్రి రోజాపై విమర్శలు చేశాడు. తాజాగా ఆమెపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఆమె వల్లే తనకు ఇంతటి పేరు అంటూ షాక్ ఇచ్చాడు ఆది. hyper aadi అదిరిపోయే పంచులతో ఆడియన్స్ అందరినీ అలరిస్తుంటాడు, నవ్విస్తుంటాడు. ఆయన ఏ షో చేసినా నవ్వులే నవ్వులు. అదిరిపోయే పంచులకు hyper Aadi care of. Cinema ఫంక్షన్లోనూ అలాగే రాజకీయ వేదికల్లోనూ ఆయన తన మార్క్ పవర్ఫుల్ డైలాగులు, ప్రాసలు, యాసలు మేళవించిన పంచులతో రెచ్చిపోతూ హాట్ టాపిక్ అవుతుంటాడు. hyper ఆదికి రాజకీయాల్లో పవన్ అంటే ఇష్టం. ఆయన కోసం మొన్నటి ఎన్నికల్లో గట్టిగా ప్రచారం చేశాడు. మొత్తంగా ఏపీలో పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించాడు. పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో ఆయన అభ్యర్థులు గెలిచారు. అయితే జనసేన కోసం ప్రచారం చేశాడు. అందులో క్రియాశీలకంగా పనిచేసిన నేపథ్యంలో hyper ఆదికి పదవులు వస్తాయని భావించారు. ఎమ్మెల్సీ ఇస్తారనే ప్రచారం జరిగింది. దీనిపై స్పందించిన ఆయన పవన్ కోసం పనిచేశాను, పదవుల కోసం పనిచేయలేదని చెప్పాడు. ఇదిలా ఉంటే తాజాగా మరోసారి అలాంటి ప్రశ్న ఎదురయ్యింది. ఎమ్మెల్యే పదవి ఇస్తారనే ప్రచారం జరిగింది. అది జరగలేదు ఎందుకు అనే ప్రశ్నకి నా పెళ్లికి సంబంధించిన వార్తలు ఎలాగైతే వస్తుంటాయో కొందరు తనపై అభిమానంతో ఇలాంటి వార్తలు ప్రచారం చేస్తుంటారు, లేదంటే యూట్యూబ్ లో థంబ్నైల్ కోసం వాడుతుంటారు. అలాగే ఎమ్మెల్యే పదవి దర్శిలో పోటీ చేయడం కూడా తనకు అలాంటి ఉద్దేశం లేదని స్వచ్ఛంగా పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం చేశాను అని తెలిపాడు hyper aadi. ఈ సందర్భంగా రోజాపై అభిప్రాయం ఏంటి అనే ప్రశ్న ఎదురయ్యింది. దీనికి ఆది స్పందిస్తూ రోజాకి ఆయన అంటే ఇష్టం, నాకు పవన్ అంటే ఇష్టం, ఎవరి ఇష్టాలు వారివి, కానీ జబర్దస్త్ జడ్జిగా ఆమె అంటే ఎప్పుడూ గౌరవమే. తనలాగే చాలా మంది ఆర్టిస్టులకు ఇంతటి పేరు వచ్చిందంటే కారణం ఆమెనే. ఆ రెస్పెక్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పాడు ఆది. పెళ్ళెప్పుడు అనే ప్రశ్నకి స్పందిస్తూ నిజానికి తనకు టీవీ షోలో ఆల్రెడీ చేశారని, యూట్యూబ్ లో పిచ్చి పిచ్చిగా చేశారని తెలిపారు. రియల్ లైఫ్ లో పెళ్లి అనేది ఇంకా టైం ఉంది, కానీ పెళ్లి ఎప్పుడు అనే ప్రశ్ననే బాగుంటుంది, కొన్నాళ్ళు అదే కంటిన్యూ చేద్దామని చెప్పాడు ఆది. ఈటీవీ చిట్ చాట్ లో ఈ విషయాలను పంచుకున్నాడు ఆది.